మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారంలోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునులోకి ఎప్పుడో అనుకోండి ఆ మిథున నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కంటే ముందుగానే దాన్ని అతి ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిధులలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ప్రస్తుతం ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క వర్గాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్ణాటకంలోనే ఉండి అతిచారం ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉంటారు మిథున రాశి వారికి గురువు యొక్క వక్రగతి వలన ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేది సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ మిథున రాశి వారికి పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ నెల ఇరవై ఐదు వరకు అతిచారంలో ఉన్నటువంటి గురువు అంటే కర్కాటకంలో ప్రవేశించినటువంటి గురువుకి ఒక్కరిగతి ప్రారంభమైంది ఈ ప్రారంభంలో అంటే ద్వితీయ స్థానంలో ఈ ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అయితే రాశి వారికి మన సౌఖ్యం యశో వృద్ధి సౌభాగ్యం చనాగమ ధర్మవ్యయం మన సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే ఇక్కడ గురువు ఈ మిథున రాశి వారికి రెండవ స్థానంలో అంటే కర్కాటకంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలని ఇస్తూ ఉన్నారు మనస్సు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది మనస్సౌఖ్యం ఆనందంగా ఉంటుంది యేసో వృద్ధి కీర్తి పెరుగుతుంది ధన ధనం ధన సౌభాగ్యం సర్వ విషయాల్లోనూ కూడా ధనం లభిస్తూ ఉంటుంది సర్వ విషయాల్లోనూ కూడా సుఖ సుఫలితాలు కలుగుతూ ఉంటాయి ధర్మ కార్యములు అన్ని కూడా మీరు చేయగలుగుతూ ఉంటారు ధర్మ వ్యయం మధ్య పనులు కూడా మీరు ఖర్చు చేస్తూ ఉంటారు మన సౌఖ్యం మనసంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఏ విధమైనటువంటి సుఫలితాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కలుగుతాయి తదుపరి ఆయన అతిచారం వీడి మిథుల రాశిలోనికి ప్రవేశించినప్పుడు అప్పుడు జన్మంలో ఇచ్చేటటువంటి ఫలితాలు ఇస్తాడు జన్మంలోనే అంటే ఆ రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే రాజకోపో రుద్రోగస్ విరోధకం బుద్ధి భాగ్యహాని భయం గురు తనుగతి గురవు తనుగతి అంటే శరీరం అదే తనుగతి అంటే జన్మంలోనే జన్మంలోకి గురువు ప్రవేశించినప్పుడు అంటే మిథుల్లోకి ప్రవేశించినప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాన్ని గురించి చెప్తున్నారనమాట ఆయన గౌరవ హాని భయము చేసేటటువంటి ప్రణిలో ఆటంకాలు చిక్కులు బుద్ధి చాంచల్యం బుద్ధి ఒక రకమైన ఆలోచన ఉండదండి రకరకాలుగా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ధర నష్టం ఆపదలన్నీ కూడా సంభవించేటటువంటి అవకాశం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది ఆ కాలంలో మీరు రెండో స్థానంలో అంటే ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు బాగానే ఉంది తదుపరి మళ్ళీ జన్మంలోకి వచ్చారు కాబట్టి ఆ జన్మల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు గురువుకి సంబంధించిన కవచం అని ఉంటుందండి ఆ గురు కవచం ఆపద జరుగుతుంది ఆపదలు అన్నప్పుడు ఎప్పుడైనా సరే మనకి యాక్సిడెంట్స్ అవటమో గాయాలు అవటమో జరుగుతూ ఉంటాయి అటువంటి పరిస్థితుల్లో మనం నిత్యము చేసేటటువంటివి కాకుండా కొన్ని కవచాలని ఉంటాయండి కవచము అంటే మనం రక్షించేది కాబట్టి ఆ గురు సంబంధించిన కవచం చదువుకున్నట్టయితే మనం ఆ ఈ విధమైనటువంటి బాధలు ఇచ్చి మనం విముక్తి కావచ్చు అర్థమైంది కదండి ఈ విధంగా చేసుకోండి అలాగే మీరు రోజు చేసేటువంటి నౌగ్రహ చేసుకోండి చేసుకుంటూనే కవచాన్ని అడిషనల్ అడిషనల్గా రోజు ఒకసారి చెప్పండి చాలా తక్కువ కాలమే కదండి మార్చి పదకొండు వరకు అది కూడా జన్మంలో ఉన్నది చూసుకుంటే డిసెంబర్ నుంచి మార్చి మూడో తారీఖు వరకు అంటే మూడో తారీఖు పదకొండో తారీఖు వరకు మూడో నెలలో చదివే పెద్ద కష్టం ఏం కాదు పన్నెండు నుంచి జనవరి ఫిబ్రవరి మార్చి మూడు నెలల పాటు అది చదువుకున్నట్టయితే మీకు ఆ గాయాలు అవకుండా ఉండటానికి అవకాశం మీన రాశి వారికి గోచార్ గురు చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఈ కాలంలో ఈ మేన రాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నించేద్దాము సాధారణంగా గురువు వక్రించుంటే రెండు రాసుల్లో అనేది చాలా అరుదుగా జరిగేటటువంటి విషయం ఇక్కడ ఎందుకు జరుగుతోంది అన్నట్టు రెండు రాసుల్లో ఇక్కడ గురువు నిజానికి ఉండవలసినటువంటి కాలం అంతా కూడా మిథున రాశి అంటే చతుర్థంలో కానీ అతిచారం వల్ల ఆయన ఐదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశించారు అక్కడ ఉండగానే వక్రగతిని కూడా పొందారు ఈ వక్రగతి ఎప్పటి వరకు ఉన్నట్టయితే పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరో తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖు వరకు అంటే సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఇక్కడ పంచమ స్థానంలో ఉంటున్నారు తదుపరి ఆయన చతుర్థ స్థానంలో ప్రవేశించారు ఎందుకనంటే అతి చాల యొక్క గడువు ముగిసిపోయింది కాబట్టి ఆయన ఆ కాలు తీరిపోయింది కాబట్టి మరలా తను ఉండవలసినటువంటి మిధునలోనికి ప్రవేశించారు అక్కడ కూడా వక్రగతిలోనే ఉంటారు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడే ఉంటారు ఆయన అందుచేత మొదటగా పంచమ స్థానంలోనే ఉంటున్నారు ఆ పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆరిగబోయేటటువంటి ఆ గురు భగవానుడివ్వబోయేటటువంటిది ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే అర్ధలా అధైశ్వర్యం స్వకర్మ స్వకర్మ అతిహర్షితం సదా సౌఖ్యం పంచమస్తే భవద్గురో అని చెప్పేసి మనకి శాస్త్రకారు చెప్పారు కాబట్టి పంచమరాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో ధనలాభం ఉంటుంది అలాగే సంపద ఉంటుంది చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది కుటుంబ సౌఖ్యం ఉంటుంది ఇన్ని సౌఖ్యాన్ని కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు తదుపరి ఆయన తన అతిచారం ముగిసుకొని చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఆ చతుర్థ స్థానంలో ప్రవేశించేటప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుభ ఫలితాల అశుభ ఫలితాల అనేటటువంటిది శాస్త్రం ఏ విధంగా చెప్పిందో చూద్దాం బుద్ధి చాంచల్యం తేజోహాని చతుర్థ స్థాన గో గురు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది అంటే గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు దరి దారిద్ర్యం తిండికి బట్టకి అన్నిటికీ మొహవాచి ఉండటం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు స్థిరం లేకపోవడం ఊరికి ఊరు తిరుగుతుంటాడో అర్థం కాదు మనసులో ఏదో ఉంటుంది అడికి వెళ్ళి సాధిద్దాం కానీ తీరా వెళ్ళేటప్పుడు డబ్బులు ఖర్చు అవ్వడం తప్పితే ఆ పని పూర్తి కాకపోవడం ఆపకీర్తి చెడ్డ పేరు ధన వ్యయం డబ్బులు ఖర్చు అయిపోవడం స్థాన చలనం ఉన్నత స్థాన అసమానం ఇల్లు మారటం లేదా ఊరు మారటం ఊళ్ళు తిరగడం ఇవన్నీ కూడా స్థాన చలనం కిందగా వస్తాయి ప్రమో కొన్ని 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 సందర్భాల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం లేకపోతే అద్దెంట్లో ఉన్నావు అధికారులు ఏదో కోరకొట్టు పెద్ద బిల్లు కట్టుకుంటాను లేకపోతే కొడుకు కొడుకు వచ్చేస్తున్నాడని ఇల్లుగాడియండో ఏదో మొత్తం మీద ఆ ఉన్న స్థానం నుంచి చల్లం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కలహం అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడిని అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాటు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాట మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగే అవకాశం కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తా నాలుగో స్థానంలో గురుసంచారం విధమైన ఫలితాలన్నీ కూడా చేత మితమే చెప్పుకోవాలి అన్నట్టు గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పటి వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు కాబట్టి మీరు కూడా ఇక్కడ మూడు నెలల కాలం మీకు సుమఫలితాన్ని ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే దుష్ఫలితాన్ని ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ్ శ్లోకాలు పద్యాలు గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా పావు కేజీ శనగలు తీసుకొని ఏదో బ్రాహ్మడికి గుళ్ళో పూజారిగా లేదా పురోహితుల ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ తాముల పాపులు పండు కాస్త మీకు దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దాన్ని తగిన దక్షిణ దక్షిణించి అదే మీకు లక్షాధికారి అయ్యింది మనీ ఐదు రూపాయలు వద్దండి ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏం లేదు ఇంకా చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి దానం ఇచ్చేసి ఆ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు సో గంగుయారు